పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి మూడవ వార్షికోత్సవం మారమ్మ తల్లి టెంపుల్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఉదయం నుంచి ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమలు సారెతో పాటు పుట్టింటి ఆడపిల్లకి ఎలా అయితే సారిస్తారో మారమ్మ తల్లికి సారె సమర్పించి మా శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా కమిటీ మరిన్ని ముందుకు వెళ్ళి ఎన్నో సేవలు అన్ని గుళ్ళల్లో సేవలు చేయాలని తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో సేవలు అందిస్తున్నాము. మానవ సేవే మాధవ సేవ కూడా అందిస్తున్నాము. మొన్న వరద బాధితులు కావచ్చు, అంటే ప్రతి నిమిషం లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఈ కార్యక్రమం చేస్తుంది, ఈ కార్యక్రమం చేయదని కాదు, అన్ని కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తున్నటువంటి వడ్డే లక్ష్మి గారికి, చైర్మన్ వడ్డే లక్ష్మి గారికి ఇంతమంది మహిళలను ఒక దగ్గర చేర్చి ఇంతమందికి దేవుడి కృప కల్పించిన ఆవిడకి ప్రత్యేకంగా మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు వడ్డే లక్ష్మి. మేము ఖమ్మంలోనే ఉంటాము. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అనే సేవా సంస్థను స్థాపించి గత 3 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా 3వ యానివర్సరీ చేస్తున్నాము. ఇట్లా మేము అనేక సేవా కార్యక్రమాలే చేస్తుంటూ ఆలయాల్లో హుండీలు ఇవ్వటము, 7 రోజులు సేవలు చేయటము, తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ, షిరిడీలో కానీ, గోల్డెన్ టెంపుల్లో కానీ, ఈ తెలుగు 2 రాష్ట్రాలు ప్లస్ మళ్ళీ మహారాష్ట్ర, తమిళనాడు 4 రాష్ట్రాల్లో ప్రజెంట్ చేస్తున్నాము. ఈ 4 రాష్ట్రాలే కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా సేవలు చేయాలనే కార్యక్రమంతో మేము ముందుకు వెళ్తున్నాము. ఇంకా మేము 3 ఇయర్స్ నుంచి శ్రీ భద్రాచల రామయ్య తండ్రికి కోటి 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 తలంబ్రాలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మేమే వరి వేసి కోసి తయారు కోటితో వలిచి ఇస్తున్నాము. గత సంవత్సరంలో క్వింటా 80 కేజీల బియ్యం ఇచ్చాము వలిసి. ఈ సంవత్సరం కూడా ఈ డిసెంబర్ ఆఖరిలో వరి కొయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. మాకు రైతులు కూడా సహకరించి వాళ్ళు సొంతంగా వాళ్ళ పొలాల్లో వేసి వాళ్ళు మాకు సహకరిస్తున్నందుకు చాలా వారికి ధన్యవాదాలు. ఈ సంవత్సరం కొండకొడు అనే గ్రామంలో వేసాము. ఈ నెలాఖరున కోస్తున్నాము. మళ్ళీ ఇంకా భద్రాచలంలో కోటి తలంబ్రాలే కాకుండా విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి అమ్మవారికి సారి సమర్పిస్తున్నాము ఆషాఢ మాసంలో. అలానే మళ్ళీ కోటి తలంబ్రాలతో పాటు సీతమ్మ తల్లికి కూడా సారి సమర్పిస్తున్నాము. ఈరోజు ఇక్కడ మారమ్మ తల్లి దగ్గర అమ్మవారికి సారి సమర్పించి మా 3వ యానివర్సరీని నిర్వహించుకుంటున్నాము. ఈ నిర్వహించడంలో ఆటపాటలతో పాటు ఇలా సరదాగా సంతోషంగా ఉంటున్నాము. అందరూ యావత్ ప్రపంచము సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ వేడుకుంటున్నాము.